Man of masses N T R ఇప్పుడు రెబల్ స్టార్ ప్రభాస్నే కంగారు పెట్టించేలా ఉన్నాడు. ఐదు హిట్లతో పాన్ ఇండియా మార్కెట్కి కింగ్ అనిపించుకున్న ప్రభాస్ సింహాసనానికి ఎన్టీఆర్ నిజంగానే ఎసరు పెట్టేలా ఉన్నాడా? ఈ డౌట్లు రావడానికి కారణం తన వార్ టూ, డ్రాగన్ సినిమాలే. ఐదు పాన్ ఇండియా హిట్లతో రెబల్ స్టార్ రేంజ్ ఎప్పుడో టచ్ చేయలేని స్థాయికి చేరింది. అలాంటి రెబల్ స్టార్నే మించేలా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఇమేజ్ సడన్గా మైండ్ బ్లాక్ చేసేలా ఉంది. War two movie pre release business పద్నాలుగు వందల కోట్లను చేరడం నిజంగానే షాకింగే. విచిత్రం ఏంటంటే ఇంకా డ్రాగన్ సెట్లో అడుగు పెట్టకముందే ఆ మూవీ ఓటీటీ ఆఫర్ నాలుగు వందల కోట్లని ప్రచారం జరుగుతోంది. ఇవేవి అఫీషియల్ కాదు. అసలు షూటింగే జరగకుండా ఎవరు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వరు. కాబట్టి చర్చల దశల్లోనే ఉన్న ఈ నెంబర్స్ మాత్రం మతి పోగొట్టేలా ఉన్నాయి. ప్రభాస్తో పోలిస్తే ఎన్టీఆర్ ఎంచుకున్న దారి కాస్త భిన్నంగా ఉంది. అదే పాన్ ఇండియా లెవెల్లో తన క్రేజ్, ఇమేజ్నే కాదు మార్కెట్లో స్టామినాని కూడా పెంచేస్తున్నట్టుంది. వార్ టూ సినిమా చేయకపోతే తను కూడా ప్రభాస్లానే మిగిలిపోయేవాడు. వార్ టూ నిర్ణయమే తన ఫేట్ని మార్చేలా ఉందా? ఆ మూవీ ఇంకా రాకముందే ఈ రేంజ్ డిస్కషన్కి రీజన్ ఏంటి? Take a look.
Rebel star ప్రభాస్కి pan India లెవెల్లో బాహుబలి రెండు భాగాలు, సాహో, సలార్, కల్కి టూ మొత్తంగా ఐదు పాన్ ఇండియా హిట్లు వచ్చాయి. అన్ని వసూళ్లు కలిపి ఐదు వేల కోట్లు దాటాయి. అందుకే తన్ని పాన్ ఇండియా కింగ్ అన్నారు. అలాంటి కింగ్ సింహాసనాన్ని సింపుల్గా లాగేసుకునేలా ఉన్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. తనకి కేవలం రెండంటే రెండే పాన్ ఇండియా హిట్లు వచ్చాయి. అందులో ఒకటి multi star movie triple R అయితే, రెండోది సోలో హిట్ దేవర. ఒకటి పదమూడు వందల యాభై కోట్లు రాబడితే దేవర ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టింది. రెండు కలిపిన రెండు వేల కోట్లు వసూళ్లే వచ్చినట్టు. అలాంటి తను అలా ఎలా రెబల్ స్టార్ సింహాసనానికి ఎసరు పెడతాడనే డౌట్కి వార్ టూ మూవీ గేట్లు తీస్తోంది. వార్ టూ మూవీ కేవలం రెండు వారాల షూటింగ్ తప్ప మొత్తం పూర్తయినట్లే. ఈ సినిమాలో తన పర్ఫార్మెన్స్ నచ్చి యశ్ చోప్రా బ్యానర్లో సోలో హీరోగా ఎన్టీఆర్కి ఆఫర్ రావడమే కాదు, తన వల్ల ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ పద్నాలుగు వందల కోట్లు దాటిందట. నెట్ఫ్లిక్స్ ఈ మూవీకి ఏకంగా ఐదు వందల కోట్లు కోట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక తొమ్మిది వందల కోట్లలో ఓవర్సీస్ సౌత్ థియేట్రికల్ రైట్స్ ఆఫరే నాలుగు వందల కోట్లని తెలుస్తోంది. అంటే ఇంకా నార్త్ ఇండియా రైట్స్ సేల్ చేయలేదు. యష్రాజ్ బ్యానర్ డైరెక్ట్గా థియేటర్స్ రన్ చేస్తూ అక్కడ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఆ వసూళ్లు అదనం. అంటే వార్ టూ మూవీ రిలీజ్కి ముందే ఆల్మోస్ట్ రెండు వేల కోట్ల లెక్కల్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. దీనికి తోడు తన డ్రాగన్ మూవీ సెట్స్ పైకి వెళ్లకముందే నాలుగు వందల కోట్ల వరకు ఓటీటీ రైట్స్ సేల్ అయ్యేలా ఉన్నాయి. ఇంత భారీ అమౌంట్స్ ప్రభాస్ మూవీలకు కూడా రాలేదు. అది కూడా రిలీజ్ కాకముందు ఒక సినిమా సెట్స్ పైకి వెళ్ల ముందు మరో మూవీ. ఇది నిజంగా ఎలా సాధ్యమైందని ఆలోచిస్తే వార్ టూ మూవీతో హిందీలో ఎన్టీఆర్ రేంజ్ అందనంత ఎత్తుకు చేరుకునేలా ఉందంటున్నారు. నార్త్లో ఊరమాస్ జనాల పాపులేషన్ ఎక్కువ. ఎన్టీఆర్కి పర్ఫార్మెన్స్తో పాటు డ్యాన్స్ పరంగా, ఫైట్స్ పరంగా ఉన్న ఊరమాస్ ఫాలోయింగ్ దేవరని నార్త్లో మూడు వందల యాభై కోట్ల వసూళ్లకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చింది. లేదంటే కొరటాల ఇచ్చిన కథలో అన్ని అద్భుతాలేం లేవు. కేవలం ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్, మాస్ ఇమేజే ఆ సినిమాను ఆరు వందల డెబ్బై కోట్ల మూవీగా మార్చిందంటున్నారు. ఇంకాస్త కంటెంట్ తోడైతే వెయ్యి కోట్లు పెద్ద లెక్క కాదనే అభిప్రాయం కూడా ఉంది. కాబట్టి ప్రభాస్తో పోలిస్తే సైలెంట్గా ఎన్టీఆర్ నార్త్ మార్కెట్లో ఎవరూ టచ్ చేయలేని రేంజ్కి చేరుకున్నాడనే అభిప్రాయం ఉంది. వార్ టూ మూవీ నిజంగానే ప్రీ రిలీజ్ బిజినెస్ రేంజ్లో సినిమాను ఊపేస్తే ఎన్టీఆర్ నిజంగా pan India number one king అనే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే హిందీలోకి వెళ్ళి అక్కడ మార్కెట్ని డామినేట్ చేయడం సౌత్ నుంచి దర్శకులకు సాధ్యమైంది, కానీ హీరోలకు సాధ్యం కాలేదు. సో అలా సక్సెస్ అయితే ఎన్టీఆర్ని పట్టుకోవడం కష్టమే.